అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. కే అక్షరంతో పేరు మొదలయ్యే Dhanurashi వారికి ఖచ్చితంగా ఈ గండం రాబోతోంది. గురు, కేతు మరియు రాహు గ్రహాలు మీ జాతకంలో ఆరవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానాల్లో తీవ్ర మార్పు సూచిస్తున్నాయి. గురు మీ రాశి అధిపతి అయినటువంటి గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మీ రాశి నుంచి ఆరవ స్థానంలో సంచరిస్తూ రుణ, రోగ, శత్రు దృష్టిని తీసుకువస్తున్నాడు. ఇక కేతువు పదవ స్థానంలో ఉండడం వల్ల కెరియర్ మరియు ప్రజా జీవితంలో అపార్థాలు, మోసాలు జరిగే సూచనలున్నాయి. ఇక రాహువు నాలుగవ స్థానంలో ఉన్నందున ఇంట్లో ఒత్తిడి, మానసిక అశాంతి పెరిగే అవకాశం ఉంది. ఈ మూడు గ్రహాల త్రికోణ దృష్టి వల్లే కే అక్షరంతో పేరు మొదలయ్యే ధనస్సు రాశివారు తీవ్రమైన మార్పు దిశను ఎదుర్కోబోతున్నారు. ఇక ఈ కే అక్షరం అంటే కర్తృత్వం, కర్మ మరియు క్షత్రియ శక్తి. జ్యోతిష శాస్త్రంలో ఇది కేతు మరియు శని ప్రభావం కలిగిన అక్షరంగా పరిగణించబడుతుంది. అందువల్ల కే అనే అక్షరంతో పేరు మొదలైన వారు సాధారణంగా బలమైన ఆలోచనలతో కానీ కొంచెం గర్వభావంతో ఉంటారు. ప్రస్తుతం కేతు బలం బలపడడంతో కే అక్షర ధనస్సు రాశివారు తాము చేసిన చిన్న పొరపాటును పెద్ద సమస్యగా మార్చుకునే అవకాశం ఉంది. మాటలలో ఉత్కంఠ, తక్షణ స్పందన వల్ల కుటుంబం దూరం కావచ్చు. ఒక నిర్ణయం జీవితాన్ని మలుపు తిప్పే పరిస్థితి వస్తుంది. ఇదే ఆ గండం ఆరంభం. ఇక ఈ గండం ఒక్కసారిగా రాదు, ఇది మూడు దశల్లో బయటపడుతుంది. మొదటగా అపార్థం దశ. మీ స్నేహితుడు, కుటుంబ సభ్యుడు లేదా సహోద్యోగితో తక్కువ విషయం మీద పెద్ద వివాదం చెలరేగుతుంది. మీరు అనుకోకపోయినా మీ మాటలు వేరే అర్థంలో తీసుకుంటారు. ఈ దశలో మీరు ఎంత వివరించుకున్నా విన్నవాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటారు. రెండవ దశ నమ్మకం కదలడం. ఈ దశలో మీపై నమ్మకం ఉంచిన వ్యక్తి ఒక్కసారిగా దూరం అవుతాడు. ఇది మీ మనసును గాయపరుస్తుంది. మీరు ఇంతకాలం నమ్మిన వారు ఇలా ఎందుకు చేశాడు అని ఆశ్చర్యపోతారు. ఇక మూడవ దశ ఆత్మవిశ్వాసం తగ్గడం. ఈ దశలో మీరు స్వయంగా మిమ్మల్ని ప్రశ్నించుకోవడం మొదలు పెడతారు. ఇది అత్యంత ప్రమాదకర దశ. ఎందుకంటే ఈ సమయంలో మీ మనసులో వచ్చే నిర్ణయాలు తప్పు మార్గానికి తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. ఇదే కే అక్షరంతో ఉన్న ధనస్సు రాశి వారికి వచ్చే గండం యొక్క మూల రూపం. ఇక ఈ ప్రభావం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పన్నెండు నుంచి నవంబర్ ఇరవై నాలుగు వరకు అత్యంత బలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు చేయకూడనివి ఏంటి అంటే ఆర్థిక పెట్టుబడులు పెట్టకూడదు, కొత్త వ్యాపార ఒప్పందాల్లో సంతకాలు చేయకూడదు, పాత విభేదాలను తీర్చే ప్రయత్నం కూడా చేయకూడదు. ఈ కాలం మీరు మౌనం పాటించి పరిస్థితిని పరిశీలించే సమయం. కే అక్షరంతో ఉన్న ధనస్సు రాశివారు ఈ సమయంలో ఈ లక్షణాలను గమనిస్తారు. నిద్ర లేవకపోవడం లేదా అనారోగ్య భావన, ఫోన్ లేదా మెసేజ్ ద్వారా అనుకోని వాదనలు, ఇంట్లో వస్తువులు పగలడం లేదా జారిపడడం, పనిలో తడబాటు, దృష్టి కేంద్రీకరణ లోపం, ఇలా ఎవరినైనా నమ్మాలా వద్దా అనే అనిశ్చితి. ఇవి మానసిక ఆధ్యాత్మిక గందరగోళానికి సూచనలు. ఈ సమయాన్ని ప్రశాంతంగా ఎదుర్కొంటే ఈ గండం శాంతిస్తుంది.
ఇక శుక్రవారం రాత్రి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రం నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే సోమవారం రోజున గోముఖంతో శివలింగాభిషేకం చేయండి. గురువారం రోజున పసుపు దానం చేయండి. ఆదివారం రోజున పిల్లలకి లేదా పేదలకి పాలు, బెల్లం పంచండి. ఈ పద్ధతులు మీ చుట్టూ ఉన్న నెగటివిటీని తొలగిస్తాయి. ఇక కే అక్షరంతో ఉన్న వారికి ఈ గండం కేవలం కష్టకాలం కాదు, దైవీయ పరివర్తన దశ. ఇక మధ్యస్థ స్థాయిలో ఉన్నవారికి ఇది హెచ్చరిక సమయం. మీ మీద మేనేజ్మెంట్ అనుమానం పెరగవచ్చు. కానీ ఈ గండం ముగిసిన తర్వాత మీరు నిరూపించుకునే అవకాశం అయితే వస్తుంది. ఇక కుటుంబ సభ్యుల మధ్య డబ్బు వివాదాలు రావచ్చు. మీరు న్యాయంగా ఉండండి. ఈ సమయంలో అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం చేయకండి. ఇక ప్రేమలో ఉన్నవారికి అపార్థాలు రాబోతున్నాయి. ఎవరో మూడో వ్యక్తి మీ మధ్య చొరబడే అవకాశం ఉంది. ఈ దశలో మౌనం మరియు నమ్మకం మాత్రమే మీ ఆయుధాలు. ఇక ఈ సమయంలో తక్షణ నిర్ణయాలు తీసుకోకండి. ఎవరైనా పాత మిత్రుడు తిరిగి మీ జీవితంలోకి వస్తే ఆత్మవిశ్వాసంతో కానీ జాగ్రత్తగా స్పందించండి. ఇక వాహనం నడిపేటప్పుడు శ్రద్ధగా ఉండండి. రహదారి ప్రమాద సూచన ఉంటుంది. ఇక భోజనంలో మసాలాలు తగ్గించండి. అగ్నితత్వం అధికంగా ఉంటుంది. ఇక చంద్రుడు మీ రాశిని తాకే సమయానికి ఈ గండం పూర్తిగా తీరిపోతుంది. ఆ తర్వాత మీరు చేసిన ప్రతి ప్రయత్నం ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభిస్తుంది. గతంలో మీకు వ్యతిరేకంగా ఉన్నవారే ఇప్పుడు మీకు మద్దతిస్తారు. మీ జీవితంలో కొత్త మార్గం, కొత్త మనుషులు, కొత్త ఆత్మవిశ్వాసం పుడుతుంది.